కోడింగ్ రాదా? డిగ్రీ లేదా? అయినా ఏఐ ప్రాంప్ట్ ఇంజనీరా? హాయ్ అండి, మీరు సాఫ్ట్వేర్ రంగంలో సెటిల్ అవ్వాలనుకుంటున్నారా? కానీ కోడింగ్ రాదా? పెద్ద పెద్ద డిగ్రీలు లేవా? అయితే రెండు వేల ఇరవై ఆరులో అత్యంత డిమాండ్ ఉన్న ఈ కొత్త ఉద్యోగం మీకోసమే. దీనినే ఏఐ ప్రాంప్ట్ ఇంజనీర్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఏఐ అనే ఒక శక్తివంతమైన గుర్రాన్ని సరైన దిశలో నడిపించే రైడర్ ఈ ప్రాంప్ట్ ఇంజనీర్. కి ఏమీ తెలియదు. ఒక సాధారణ వ్యక్తి రెజ్యూమే రాయి అని అడుగుతాడు. కానీ ప్రాంప్ట్ ఇంజనీర్ IT ఫ్రెషర్కి సరిపోయేలా గూగుల్లో సెలెక్ట్ అయ్యే ఏటీఎస్ ఫ్రెండ్లీ రెజ్యూమే రాయి అని అడుగుతాడు. ఈ చిన్న తేడానే కంపెనీల టైం మరియు మనీని సేవ్ చేస్తోంది. దీనికోసం మీరు రోజు ప్రాంప్ట్ ఫ్రేమ్వర్క్స్ ప్రాక్టీస్ చేయాలి. కంపెనీలు ఇప్పుడు కోడర్స్ కంటే కూడా ఇలాంటి స్మార్ట్ థింకర్స్ కోసమే వేలల్లో వెతుకుతున్నాయి. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, జాబ్ ఎలా సంపాదించాలి, పూర్తి వివరాలతో కూడిన మా మెయిన్ వీడియోని ఇప్పుడే చూడండి. లింక్ కిందుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఉపయోగపడే వారికి ఖచ్చితంగా షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.